మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరులో పోలీసు వారు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ జిల్లా వైద్యశాల ఎదురుగా ఏర్పాటు చేసిన చల్లటి త్రాగునీటి చలివేంద్రాన్ని నేడు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించారు. పట్టణంలో ఇతర కార్యక్రమాలకు వచ్చిన మంత్రి ఆనం పోలీసు వారి విజ్ఞప్తితో నేడు ఈ చలివేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తీవ్రమైన ఎండల కారణంగా ప్రజలకు ఉపయోగకరంగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేసినందుకు పోలీసు వారిని అభినందించారు. ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్, సీఐలు గంగాధర్, వేమారెడ్డి, కంచి పరమేశ్వరరెడ్డి, తాళూరు గిరినాయుడు, రవీంద్రారెడ్డి, అన్ని స్టేషన్ల ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ఇతర నేతలు, అధికారులు హాజరయ్యారు.
మంచినీళ్ళ
మజ్జిగను cooling water.
Cooling water,
మజ్జిగ.
cooling water, filter water,
Mineral mineral water.
mineral water.
Yes.
అవి మజ్జిగ
మజ్జిగ.
లేదు కదా, జాగ్రత్త. కొద్దిగా సగమే పోయాలి, ఆ సగం పోసింది తాగుతున్నావు. మజ్జిగ ఇప్పుడైతే ఫస్ట్ క్లాస్ ఉంది, రేపు రోజు ఇస్తే ఇస్తాడు లేదు గంగాధర్ చూడ. ఈరోజు ఆత్మకూరు సబ్ డివిజన్లో ఆత్మకూరు సర్కిల్ లిమిట్స్లో డిఎస్పి గారు, సిఐ గారు, ఎస్ఐలు, అలాగే సంఘం సిఐ గారు, వారి ఎస్ఐలు, ఇక్కడ ఉన్నటువంటి మెన్ సంబంధించి పోలీస్ కానిస్టేబుల్స్, ఏఆర్ కానిస్టేబుల్స్ అందరూ కలిసి, లోకల్ కానిస్టేబుల్స్ అందరూ సోదరులు కలిసి ఇక్కడ ఒక వేసవి సమయంలో ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఈ హాస్పిటల్కి వచ్చేటువంటి అనేక మంది వ్యాధిగ్రస్తులు ఉంటారు, వారికి తోడొచ్చిన వారు కూడా ఉంటారు. వారందరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా దాహార్తి తీర్చడానికి ఒక చలివేంద్రంలాగా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. చాలా మంచి మనస్సుతో పోలీస్ సోదరులందరూ కలిసి చేసిన ఈ ప్రయత్నానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రాంత ప్రతినిధిగా నేను వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలని, అభినందనల్ని తెలియజేస్తా ఉన్నాను.
ఇలాంటి చలివేంద్రాలు ప్రతి ప్రాంతంలో కూడా సివిలియన్స్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. నేను నాకు తెలిసిన వరకు నేను తర్వాత అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గ్రామ పంచాయతీకి ఇచ్చేటువంటి నిధుల్లో వేసవి సమయంలో చలివేంద్రాలను నిర్వహణగా కొంత మొత్తం ప్రభుత్వం ఇస్తూ ఉంది. కానీ గడిచిన నాలుగైదు సంవత్సరాల నుంచి ఏ గ్రామ పంచాయతీ కూడా చలివేంద్రాలు పెట్టి ఆ వచ్చే పోయేటువంటి ప్రయాణికులకు కానీ గ్రామస్తులకు కానీ గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు. ఇవాళ అవన్నీ రివ్యూ చేయమంటాను అధికారుల్ని. నెక్స్ట్ విజిట్లో జిల్లా కలెక్టరు అధికారులతోటి డిపిఓతో కూడా మాట్లాడి అన్ని పంచాయతీల్లో కూడా పంచాయతీ నిధులని ఆ యొక్క గ్రామాలకు వెళ్లే దారుల్లో లేదా మండలాలకు వెళ్లే దారుల్లో ఇట్లాంటి పట్టణాలకు వచ్చే దారుల్లో చలివేంద్రాలు ఆయా పంచాయతీలు వాళ్ళు ఏర్పాటు చేసి ఆ బస్సులు ఆగే ప్రదేశం లేకుంటే ఆటోలు ఆగే ప్రదేశంలో ప్రతి ఒక్కరికి మంచినీరు, మజ్జిగ నీరు ఇచ్చి చలువ పందిర్లు వేసే పరిస్థితి ఉండాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన మెట్ట ప్రాంతం, మెట్ట ప్రాంతమే కాదు పడమటి గాలులు ఎక్కువగా వీచే ప్రాంతం, ఎక్కువ వేడి కూడా ఉంటుంది ఇక్కడ. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి మామూలు ప్రయాణికులకి, ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా చేసే ప్రయత్నం అధికారులు, అన్ని విభాగాల అధికారులు చేయాలి. ఇవాళ పోలీస్ అధికారులు ముందు మిగిలి ఈ కార్యక్రమం చేపట్టినందుకు వారిని ముందుగా అభినందించాలి. వాళ్ళు మార్గదర్శకులు అయ్యారు ఇవాళ అనేక ప్రభుత్వ సంస్థలకు. కాబట్టి తప్పకుండా మిగిలిన ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you. చాలా మంచి మనస్సుతో పోలీస్ సోదరులందరూ కలిసి చేసిన ఈ ప్రయత్నానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రాంత ప్రతినిధిగా నేను వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలని, అభినందనల్ని తెలియజేస్తాను.